దేశవ్యాప్తంగా వర్షాలు బీభత్సం సృష్టిస్తున్నాయి. ఈశాన్య రాష్ట్రాల్లో భారీ వర్షాలతో ప్రజలు గజగజ వణికిపోతున్నారు. అసోం, మేఘాలయ, త్రిపుర, మిజోరం, నాగాలాండ్లో భారీ వర్షాలతో కొండ చర్యలు విరిగిపడ్డాయి. మరోవైపు దక్షిణాది రాష్ట్రాలైన కర్ణాటక, తమిళనాడు, ఏపీ, తెలంగాణ ఇక్కడ భారీ వర్షాలతో అతలాకుతలమయ్యాయి. మొత్తంగా 30 మందికి పైగా మృతి చెందారు. అస్సాంలో కురిసిన భారీ వర్షానికి 6 జిల్లాల్లో వరదలు సంభవించాయి. ఈ వర్షాకాలం కారణంగా 10,000కు పైగా ప్రజలు ప్రభావితమయ్యారు. కొండ చర్యలు విరిగిపడి 5గురు మరణించారు. రాష్ట్రంలోని పశ్చిమ భాగంలో ఉన్న 3 జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించారు. మిగతా 8 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ప్రకటించారు. అరుణాచల్ ప్రదేశ్లోనూ భారీ వర్షాలు బీభత్సం సృష్టించాయి. కొండ చర్యలు విరిగిపడి 7గురు మరణించారు. బనా గ్రామం సెప్మా మధ్యన NH 13 పై ఈ ఘటన జరిగింది. దీంతో రాత్రిపూట ప్రయాణాలు చేయొద్దని అధికారులు సూచించారు. మేఘాలయలో కూడా భారీ వర్షాలు బీభత్సం సృష్టించాయి. భారీ వర్షాలకు ముగ్గురు మృతి చెందారు. గడిచిన 24 గంటల్లో కురిసిన భారీ వర్షాల కారణంగా మేఘాలయలోని తూర్పు కాశీ హిల్స్ జిల్లాలో వృద్ధురాలు, అదేవిధంగా మైనర్ సహా ముగ్గురు మృతి చెందారు. మిజోరంలో ఆకస్మిక వరదలతో చాలా చోట్ల కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఐజ్వాల్, లుంగ్లే, చంపై, కొలాసిబ్, సెడ్షిప్, లాంగ్జై, మమిత్, సైచ్వల్తో పాటు కవ్జాల్, హద్నియాల్ జిల్లాల్లో అనేక కొండ చర్యలు విరిగిపడ్డాయి. దీంతో ఇళ్లు, హోటళ్లు ధ్వంసమయ్యాయి. నలుగురు మరణించారు. హోటల్లో బస చేసిన మియన్మార్కు చెందిన అనేక మంది శిథిలాల కింద చిక్కుకున్నట్లు అధికారులు తెలిపారు. మిజోరంలోని చంపాయి జిల్లాలో ఆకస్మిక వరదల కారణంగా ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు మరణించగా, సెచిప్ జిల్లాలో మరొకరు మరణించారు. మరొక వ్యక్తి శిథిలాల్లో చిక్కుకున్నట్లు జిల్లా యంత్రాంగం తెలిపింది. Mizoram governor general VK Singh ఎక్స్పై ఒక పోస్టులో ప్రజల పట్ల మరణానికి సంబంధించి ఒక పోస్టు పెట్టడం జరిగింది. కేరళలో నైరుతి రుతుపవనాలతో కురిసిన భారీ వర్షాలకు 7గురు మృతి చెందారు. మరో ముగ్గురు గల్లంతయ్యారు. భారీగా ఆస్తి నష్టం జరిగింది. మరో 2 రోజులు భారీ వర్షాలున్నందున అప్రమత్తంగా ఉండాలని భారత వాతావరణ శాఖ సూచించింది. తిరువనంతపురం జిల్లాలో 2 ఫిషింగ్ బోట్లు సముద్రంలోకి వెళ్లిన 9 మంది మత్స్యకారులు గల్లంతైనట్లు తెలుస్తోంది. వారిని వెతికేందుకు ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. కర్ణాటకలో భారీ వర్షాలు విధ్వంసం సృష్టించాయి. వర్షాలు, వరదలతో ఆ రాష్ట్రం అతలాకుతలమైంది. బెలందూరులో అత్యధికంగా 48 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. కర్ణాటకలోని దక్షిణ కన్నడ జిల్లాలో వర్షాల తీవ్రత తగ్గింది.